వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indra bhakti TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేడు మనం తెలుసుకునేటువంటి శాస్త్రం పరిహారం అనే అంశంలో భాగంగా క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి జనవరి 10వ తేదీ శుక్రవారం రోజున మనకు వైకుంఠ ఏకాదశి అనేటువంటిది ఈ సంవత్సరం వస్తూ ఉంటుంది. ఈ వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటి, దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కొందరు, ముక్కోటి ఏకాదశి అని, ఉత్థాన ఏకాదశి అని చెబుతూ ఉంటారు. చాతుర్మాస్యాదుల్లో 4 నెలల పాటు దక్షిణాయన పుణ్యకాలంలో చాతుర్మాస్య వ్రతం అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉండేటువంటి వ్రతాన్ని చాతుర్మాస్య వ్రతం అంటుంటారు. తొలి ఏకాదశి ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటేనే తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి రోజు దాన్నే శయన ఏకాదశి అంటారు. భగవంతుడు ఆ రోజు నిద్రిస్తూ ఉంటాడని. అలా సంక్రాంతికి ముందుగా వచ్చేటువంటి ధనుర్మాసంలో వచ్చినటువంటి వైకుంఠ ఏకాదశి ఏదైతే ఉంటుందో ఆ రోజు భగవంతుడు నిద్రలేస్తాడని దీన్నే ఉత్థాన ఏకాదశి అంటూ ఉంటారు. అయితే ఈ ఏకాదశి రోజు ఏం చేయాలి? ఈ ఏకాదశి రోజు ప్రధానంగా ఉపవాసం అనేది ఉండాలి. అంటే భగవంతునికి చాలా సమీపంగా అయి ఆ రోజు హరినామస్మరణం అనేటువంటిది చాలా చేయాల్సి ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం ప్రధానంగా మనం చేసుకోవాలి. భగవంతుని యొక్క వైకుంఠము నుండి మహావిష్ణువు కలియుగానికి ముక్కోటి దేవతలతో పాటుగా తాను విచ్చేస్తూ ఉంటాడు. విచ్చేసి మనకు దర్శనాన్ని ఇస్తూ ఉంటాడు. కనుకనే ముక్కోటి ఏకాదశి అంటుంటారు. వైకుంఠము నుండి మనకి ఇక్కడికి వచ్చి ఇస్తాడు కాబట్టి వైకుంఠ ఏకాదశి అని. వైకుంఠలోక సంప్రాప్తి కూడాను ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అలాంటి వారికి వైకుంఠ ఏకాదశి చేసినటువంటి ఫలితం అనేటువంటిది రావడం కూడా సంభవిస్తుంటుంది. ఈరోజు వారు ఎవరైనా భక్తులు పళ్ళు, పాలు, సగ్గుబియ్యం యొక్క పాయసం లాంటిది స్వీకరించి ఉండవచ్చు. ఇలా ఎవరైతే వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసంగా ఉండి జాగారం చేస్తూ ఉంటుంటారో అలాంటి వారికి మహావిష్ణువు యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రులై వారికి తప్పకుండా స్వర్గలోక సంప్రాప్తి అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. వికుంఠ అన్నారు అంటే ఆ భగవంతుడు మనకు చేసినటువంటి పాపాదులన్నీ కూడాను అక్కడ పరిహారంగా చేసి మనందరికీ కూడాను చాలా మోక్ష సంప్రాప్తి కలిగించడానికి ఎవరైతే నిత్యము భగవన్నామస్మరణ చేస్తూ ఉంటారో అలాంటి వారికి, అందులో విశేషించి వైకుంఠ ఏకాదశి రోజు ఎవరైతే భగవన్నామస్మరణం లేదా విష్ణు సహస్రనామం ద్వాదశావృత్తి పారాయణం చేస్తూ ఉంటారో అలాంటి వారికి తప్పకుండా మోక్ష సంప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ ప్రభు అని చెప్పారు వ్యాసుల వారు. అలా విష్ణు సహస్రనామ పారాయణాన్ని ఈరోజు విశేషించి ప్రాతకాలం నుండి సాయంకాలం వరకు, సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు కూడా పారాయణం చేసేవారు ఉంటారు. అలా ఎవరైతే పారాయణం ఆచరిస్తూ ఉంటుంటారో వారికి తప్పకుండా భగవత్ అనుగ్రహం అనేటువంటిది సంభవిస్తుంటుంది. అలాంటి విష్ణు సహస్రనామం చేసినటువంటి పారాయణం యొక్క తీర్థము స్వీకరించడం వల్ల క్యాన్సర్ లాంటి జబ్బులు కూడాను మనకు పరిపూర్తి అయిపోయి సంపూర్ణంగా ఆయురారోగ్యంగా ఉంటూ ఉంటాం. అంటే అంత గొప్ప శక్తి అనేటువంటిది ఆ విష్ణు సహస్రనామ పారాయణంలో ఉన్నది. అలాంటిది ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు మనందరం కూడా ఆచరించుకోవాలి. మహావిష్ణువు భక్తులందరికీ కూడాను దర్శనమివ్వడం కొరకే ఈ యొక్క కలియుగంలో చక్కగా వైకుంఠం నుండి విచ్చేసి ముక్కోటి దేవతలందరినీ కూడాను కలియుగానికి రమ్మని అందరం అక్కడ కలిసి భక్తులందరికీ కూడాను దర్శనమిచ్చి మీ యొక్క యోగక్షేమాలన్నీ కూడాను మాట్లాడతానని మహావిష్ణువు ఇతరత్రా దేవతలందరికీ కూడా చెప్పినటువంటి విషయాలు ఉన్నాయని పురాణ గాథల్లో చెబుతూ ఉంటారు. కనుక చాలా విశేష ఫలప్రదమైనటువంటి రోజే అది ఈ యొక్క వైకుంఠ ఏకాదశి. ఈ ఏకాదశిని మనందరం కూడా ధనుర్మాసంలో చక్కగా ఆచరించుకోవడం, అలాగే సూర్యోదయ పూర్వమే ఉత్తర ద్వారదర్శనం చేసుకోవడం, కొన్ని చోట్లలో మాడవీధుల్లో మహావిష్ణువును ఊరేగించుకొని వచ్చి ఆ పల్లకీ కింద నుండి మనం వెళ్ళి ఆ మహావిష్ణువును దర్శించుకోవడం ఉత్తర ద్వారంగా చేయడం వల్ల మనకు సంపూర్ణమైనటువంటి దోషాదులు తొలగిపోవడం, ఆయురారోగ్యంగా ఉంటామనేటువంటిది పురాణాదులు చెబుతూ ఉంటున్నారు. కనుక మనందరం కూడా మన దగ్గరలో ఉన్నటువంటి ఆలయాదుల్లో ఇలా ఆచరించుకొని తప్పకుండా మహావిష్ణువు యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటూ ఓం స్వస్తి.